జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో జరిగినటువంటి ఘటనని మొన్న పన్నెండో తేదీన జరిగినటువంటి రాత్రి సమయంలో అర్ధరాత్రి జరిగినటువంటి ప్రమాదంలో విషవాయువులు పీల్చి ఇద్దరు కార్మికులు మృతి చెందారు. చంద్రశేఖర్ కుమార్ అనేటువంటి కార్మికులు. దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఈ యొక్క పరిశ్రమని ఉత్పత్తిని నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఈ పరిశ్రమ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, ప్రాసిక్యూట్ చేయండి, భద్రతా ప్రమాణాలు అమలయ్యేటట్లుగా చర్యలు చేపట్టండి, భద్రతా ఆడిట్ నిర్వహించండి. అన్ని ఫార్మా పరిశ్రమల్లో భద్రతా ఆడిట్ నిర్వహించి ఉంటే నిండు ప్రాణాలు నీళ్ళలో కలిసిపోయేది కాదు, గాలిలో కలిసిపోయేది కాదు. ఈ రకంగా వాయువులు పీల్చి కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. అందుకని భద్రతా ప్రమాణాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వండి, ఎప్పటికప్పుడే మొక్ డ్రిల్ లాంటివి నిర్వహించండి. కార్మికుల భద్రతా, రక్షణ, సంక్షేమం కోసం యాజమాన్యాలు, ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. ఆ రకంగా కాకుండా తూతూ మంత్రంగా భద్రతా ప్రమాణాలు పాటించడం వలన ఈ రకమైనటువంటి పరిస్థితి, కనీసం ఇండికేటర్ కూడా అంటే ఎంత వాయువులు ఉన్నాయనేటువంటి సూచించేటువంటి పరిస్థితి కూడా లేకపోవడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఫార్మా ప్రమాదంలో ప్రమాదం జరిగి ఇద్దరు కార్మికులు మృత్యువాత పడడం, అనేక ప్రమాదాలు, ఈ వరుస ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఠాగూర్ ల్యాబొరేటరీలో చూసాం, సినర్జిన్లో చూసాం, ఈ రకంగా వరుస ప్రమాదాలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ ప్రమాదాలన్నింటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయండి. ఐఫార్ కమిటీ, మిశ్రా కమిటీ వేసినటువంటి నివేదిక బట్టబయలు కాలేదు. ఎందుకంటే ఆ యొక్క నివేదికను కూడా యాజమాన్యాలు, ప్రభుత్వాలు దాచివేస్తున్నాయి. అందుకని ప్రభుత్వాలు ఇప్పటికైనా ఎస్ఎన్సీ ఫార్మాలో నియమించినటువంటి కమిటీ నివేదిక కానీ, ఇప్పుడు జరిగినటువంటి నివేదికను కానీ అన్నీ బయట పెట్టి బహిర్గతం చేసి వీటి మీద ఆయా యాజమాన్యాల మీద చర్యలు చేపట్టాలనేసి Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తూ ఉంది.